హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోతామండి. నైటు పడుకునే ముందైతే పిల్లలవి బాక్సులు, స్కూల్ నుంచి తెచ్చిన బాక్సులన్నీ కొంచెం తోమేసి గచ్చు మీద ఇలాగ కాలేసి పడుకుండిపోయానండి. ఇంకా చిన్న పాపకైతే ఈరోజు కొంచెం ఒంట్లో బాగాలేదనమాట. పాప అయితే ఇంక స్కూల్కి వెళ్ళట్లేదు. రెండు రోజులైతే పెద్ద పాపకు బాగాలేదండి. తనైతే నిన్నటి నుంచి వెళ్తుంది. ఈరోజు చిన్న పాపకు బాగాలేదు. బాగాలేకపోవడం అంటే ఫీవర్ అది కాదండి, కన్ను దేనికో కానీ నొప్పిలాగా వస్తుంది, కొంచెం వాసిందనమాట కన్నంతాని. ఇంక అందుకని ఇంక ఉండిపోతాను మమ్మీ అంటే లెగిసింది. కానీ ఇంకా వాళ్ళ డాడీ అయితే పడుకుండిపోమన్నారండి, కొంచెం రెస్ట్ తీసుకుంటే కన్ను అయితే తగ్గుతుందని. తను స్కూల్లో కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ ఎక్కువ చేస్తుందండి. వాళ్ళకి యాక్చువల్గా అయితే మొన్న డిసెంబర్ థర్టీకే డ్యాన్స్ ప్రోగ్రామ్ అవ్వాల్సిందనమాట. అది కొంచెం అయితే ఆగిపోయింది, మళ్ళీ ఎప్పుడో చెప్తానన్నారు. కొంచెం హెవీగా డ్యాన్స్ ప్రాక్టీస్ అది చేయడం వల్ల ఏటో కానీ కొంచెం బాగాలేదనమాట. ఇంక అందుకని వాళ్ళ డాడీ ఉండిపోమ్మా అన్నారు, ఇంక ఉండిపోయింది. ఈరోజు చిన్న పాపకైతే మార్నింగ్ మార్నింగే తనకేం హడావిడిగా అయితే చేయాల్సిన పని కూడా లేదు. ఇంక ఈరోజు నేను కూడా బద్దకించానండి. లెగిసేటప్పటికే సిక్స్ అయిపోయింది. బయటని త్రీ డేస్ అయిపోయిందండి కడుక్కొని. కలర్స్ వేసుకున్నామని చెప్పి వీధిలో వాళ్ళందరూ ఉంచుకున్నారని నేను ఉంచాను. ఇంక ఈరోజు అయితే క్లీన్ చేసానండి. నేను ఇంకా ఇలా కడిగాను. కడిగేటప్పటికైతే మాకు మా పక్క లైన్లోనే ఉంటుందండి ఈవిడ. రోజు మా కాయగూరలు అయితే తీసుకొని వస్తుంది. ఒక్కొక్కసారి నైట్ వస్తుంది కానీ ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మార్నింగే వచ్చింది. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం అయిపోయాయండి, మిగిలిన కాయగూరలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రెగ్యులర్గా రోజు వస్తుందండి, ఇంకా బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన పని లేదు. ఏమైనా కావాలని చెప్పినా సరే తీసుకొని వస్తుంది అనమాట. ఆనియన్స్ అయిపోయి కావాలి అని అంటే అయితే సరేనమ్మా మూడు కేజీలు తీసేసుకో ఒకేసారి ఫ్రెష్గా ఉన్నాయని అన్నది. ఇంక అందుకని ఆనియన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈవిడ కూడా నా యూట్యూబ్ ఛానల్ చూస్తుందంట, వచ్చి చెప్తుంది అనమాట రోజుని. ఈరోజు వీడియో చూడలేదు, ఇంటికెళ్ళి చూడాలి అని అంటదండి నైట్ టైం వచ్చినప్పుడు. ఒక్కొక్కసారి చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. మనం ఏమైనా కాయగూరలు తెమ్మన్నా సరే వాళ్ళ ఆయన గారితోనైతే తెప్పిస్తుందండి. వీళ్ళ ఆయన గారు అయితే రైతు బజార్లో పనిచేస్తారనమాట. పిల్లలు ఏమైనా కావాలని చెప్పినా సరే ఏ కాయగూర కావాలన్నా వద్దమ్మా మీరు వెళ్ళకండి నేను తెప్పించేస్తాను మా ఆయన గారితోని అనేసి తీసుకొని వస్తుంది. అన్నీ ఫ్రెష్గానే ఉంటాయండి కాయగూరలు అయితే. ఎప్పుడైనా ఇంకా తిను ఎప్పుడైనా బయటికి వెళ్ళిపోయినప్పుడైతే తెస్తారు కానీ రెగ్యులర్గా అయితే ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, క్యారెట్, క్యాబేజు మొత్తం అన్నీ తీసుకొని వస్తుందండి. తీసుకున్నాను అనమాట. ఒక మూడు కేజీలు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు టమాటీలు అయితే మాకు ఎక్కువే పడతాయండి బాగాని. ఇప్పుడైతే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అయితే ముగ్గు వేసుకుంటున్నానండి. నెలగంట ముగ్గు పెడుతున్నానండి. చాలా రోజులు అయిపోయింది అనమాట. మూడు రోజులు అయిపోయింది కదా బయటని కడిగి ముగ్గు అయితే వేయలేదు. ఇంక ఈ రోజు అయితే పెడుతున్నానండి. నేను కడిగేటప్పుడు వాటరు కొంచెం అవతలకు కూడా వెళ్ళిపోయింది. ఇంకా అదంతా మొత్తం వాటర్ కొట్టాను అనమాట. ముగ్గు అయితే పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంక నేను ఇంట్లోకి అయితే వచ్చాను. ముందు పాలు అయితే మరగపెట్టుకుందామని పాలు అయితే పొయ్యి మీద పెట్టానండి. ప్యాకెట్ పాలు కట్ చేసి వేసిన తర్వాత కొంచెం ప్యాకెట్ కూడా కడిగినట్టుగా ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసి పెడతాను. ఉట్టి పాలు అయితే మరగబెట్టనండి, కొంచెం అడుగు కూడా పడుతుంది. అలాగే పిల్లలకు కూడా మరీ చిక్కవి కాకుండా ఎలాగా ఏదో ఒక పౌడర్ కలుపుతాను అనమాట పాలుది. అందుకు అందుకనేసి ఉట్టి పాలు అయితే కాకుండా అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తాను ఒక చిన్న గ్లాస్తోని. అది స్టవ్ మీద పెట్టుకున్నాను. పాలు మరిగేలోపు అయితే అట్ల రుబ్బు అయితే ఫ్రిడ్జ్లో ఉందండి. కానీ ఇంకా నాకైతే అట్లు వేయాలని అనిపించలేదు. చాలా రోజుల నుండి సేమియా ఉప్మా చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా చిన్న పాప కూడా ఇంకా పడుకొని లేకలేదు. పాప ఇంకా లేచేటప్పటికి లేట్ అవుతుంది. ఇంకా పెద్ద పాపకి నాకు మా ఆయన గారికి అని చెప్పి నేను సేమియా ఉప్మా అయితే చేసేస్తున్నానండి. ఇంకా సేమియా ఉప్మా చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా పని అయితే బేగా అయిపోద్ది. ఇంక అందుకనేసి తిను కూడా పెద్ద పాప వెళ్ళేటప్పటికే తినకి బయటికి వెళ్ళే పని ఉందన్నమాట ఈరోజు కొంచెం. ఇంక అందుకని సేమియా ఉప్మా చేసేస్తున్నాను. నేను ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, అలాగే అల్లం కూడా కట్ చేసుకున్నానండి. ఇది పోపు పెట్టడానికి అయితే ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిశనగపప్పు, శనగ పలుకులు ఉంటాయి కదండి, అవి కూడా వేసాను. అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్తోనైతే చేస్తున్నానండి. ఇది ఒక పావు ఉంటుందండి గ్లాసు. ఒక టూ త్రీ మినిట్స్ అయితే జస్ట్ ఫ్రై చేస్తానండి. మామూలుగా ఎప్పుడు అయితే ఫ్రై చేసిన సేమియాయే తీసుకొని వస్తారు ప్యాకెట్టు. ఈసారి ఫ్రై చేయలేనిది తెచ్చారండి. ఫ్రై చేసిన సేమియా మా ఈ ఫ్రై చేయలేని సేమియా అయినా ఒకే రేట్ అనమాట. మరి ఈరోజు ప్యాకెట్ తేడా అయిందో ఏటో కానీ ఈ నెల తెచ్చుకున్నప్పుడు అయితే ఫ్రై చేయలేని తెచ్చారు. అందుకని ఒక టూ త్రీ మినిట్స్ అయితే జస్ట్ ఫ్రై చేశాను. ఒక పావు అయితే తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్కి అయితే నేను ఒకటిన్నర గ్లాస్ వేసి చేస్తానండి. బాగా చాలా బాగా వస్తుంది. నేను సేమియా ఉప్మా చేస్తే ఎప్పుడు పేస్ట్ లాగా అయితే అవ్వదు. చాలామంది అంటారనమాట సేమియా ఉప్మా చేసినప్పుడు కొంచెం పేస్ట్ లాగా అయిపోతుందని. ముందైతే నేను కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకున్నానండి. వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. తర్వాత నేను జీడిపప్పుని, పచ్చిశనగపప్పు, శనగపలుకులు ఉంచుకున్నాను కదండి, అవి తర్వాత వేసాను అనమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకుని అల్లం కూడా యాడ్ చేశానండి దీంట్లోని. ఇవి వేస్తున్నప్పుడైతే సిమ్లోని పెట్టే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ అయితే నేను వాటర్ తీసుకుంటున్నాను. ఇలా అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక గ్లాస్ సేమియాకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే. ఇప్పుడు సాల్ట్ అది వేసానండి, వేసి హైలో పెట్టాను. ఇది ఒక టూ మినిట్స్లోనైతే వాటర్ అంతా మరిగిపోద్ది. మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సేమియా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. పెట్టుకొని మధ్యలో ఒకసారి అయితే తీసి చూసుకోవాలి వాటర్ అయిపోయిందా లేదా అని. జస్ట్ ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోద్దండి. సిమ్లోనే పెట్టాలి సేమియా వేసాక మాత్రం, హైలో పెట్టకూడదు. చూడండి ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది కదండి, మళ్ళీ నేను మూత పెట్టేసుకున్నాను అనమాట. మూత పెట్టుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచుకుంటే అయిపోద్ది. హైలో పెడితే మాత్రం అడుగు పట్టేస్తుందండి, సేమియా కూడా ఉడకదు. సిమ్లోనే పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. ఫ్రై చేసినవి తెచ్చుకున్నప్పుడు చాలా బాగుందండి టేస్టు. ఇది కొంచెం నాకైతే ఈరోజు అంతలా అనిపించలేదు. ఫ్రై చేసిన సేమియాతో ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇది కూడా బాగానే ఉంది, నెయ్యి అది వేసాం కాబట్టి. ఇంకా ఫ్రై చేసింది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి చాలా బాగుంటుందండి సేమియా. ఇప్పుడు సేమియా అయితే రెడీ అయిపోయింది. పాపకి ముందు ఇది నేను బాక్స్లో వేసేసి ఇంకా ఫ్యాన్ కింద పెట్టేస్తే నెక్స్ట్ ఇంక ఇవన్నీ తయారు చేసుకోవచ్చు అనేసి నేనైతే ముందు సేమియానైతే బాక్స్లో పెట్టేద్దాం అనుకుంటున్నానండి. నిన్న నైట్ అయితే పడుకునేటప్పుడు మొత్తం అన్నీ సర్దుకుంటే తెల్లవారికైతే ఇంకేం పని లేనట్టు ఉంటుందండి. అందుకని నైటే మొత్తం గిన్నెల స్టాండ్లో గిన్నెలు అవన్నీ అయితే సర్దేసుకున్నాను. బాక్సులు మాత్రం ఇంకా పనావిడ వచ్చేటప్పటికైతే పిల్లలు రాలేదండి, ఇంకా బాక్సులు ఉండిపోయాయి అనమాట. ఇంకా అందుకని నైట్ పడుకునే ముందు ఆ బాక్సులు అలా తోమేసి ఇంకా గ్యాస్ దిమ్మ దీని మీద అలా వేసానండి. వేసి అలా పడుకుండిపోయాను. ఇంకా తెల్లవారికి నాకు కొంచెం తడిగా ఉన్నట్టు అనిపించి మళ్ళీ తుడిచేసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి అయిపోతూ ఉంటే ఫ్యాన్ కింద పెట్టామనుకోండి చల్లారిపోతే ఇది మూతలు పెట్టివచ్చు అనమాట. ఇంక అందుకని సేమియా ఉప్మా అయితే పెట్టేసి పెట్టేశాను. నైటు నేను పడుకున్నప్పుడు పిల్లలు ఇంకా టీవీ చూస్తున్నారండి. ఇంక అందుకని నేను నైటే చిక్కుడుకాయలు కూడా కొంచెం కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తెల్లవారంటే కొంచెం ఎక్కువ పని అయిపోద్ది కదా, అందుకని ఇవి నేను కుక్కర్లోనైతే వాటర్లోంచి అలా తీసి వేసాం కదండి. ఇంక ఇందులో వాటర్ కానీ ఏం యాడ్ చేయలేదు, కడుక్కున్నాం కాబట్టి ఆ వాటర్ సరిపోద్ది. దీనిలోని నేను కూరకి సరిపోయిన ఉప్పు ఇంకా పసుపు కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నానండి. ఇవి మొత్తం అర కేజీ ఉన్నాయి.
ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకొని బాగా మెదుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. సిమ్లోని పెట్టేసుకుంటే ఈ లోపు ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి. నేను సిమ్లో పెట్టాను. ఒక పక్క రైస్ కూడా పెట్టాను, అలాగే రసం కూడా పెట్టానండి. ఒక్కసారి మూడు కుక్ అయిపోయాయి అనుకోండి, ఒక్కొక్కటే అవుతూ ఉంటే ఒక్కొక్క పని అయితే బేగా అయిపోద్ది. ఇంక అందుకనేసి ఈలోపు నేను కూరకైతే ఉల్లిపాయలు టమాటీలు కట్ చేసుకుంటున్నానండి. ఈ చిక్కుడుకాయ కూరలోని టమాటీ వేయకపోతే టేస్ట్ అయితే రాదండి, కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందుకని నేను ఒక అర కేజీ ఉన్నాయి కదండి ఇవి, అర కేజీకి అయితే నేను ఎన్ని తీసుకున్నానంటే ఒక ఆరు తీసుకున్నానండి టమాటీలు. తీసుకొని ఇవైతే మిక్సీ చేసుకున్నాను. ఈలోపు రసం అయితే మరిగిపోయిందండి. ఉల్లిపాయలు టమాటీలు చేసుకునేటప్పటికి లోపు రసం అయితే నేను పోపు పెట్టుకుంటున్నాను. నేను నార్మల్గా పోపు వేసుకున్నప్పుడు పోపు అంతా వేగిపోయిన తర్వాత రసం పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక చిన్న ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోద్ది. ఇది పోపు వేగుతున్నప్పుడే వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందటండి. నాకు ఈ మధ్య తెలిసింది. నేను నార్మల్గా రసం మరుగుతున్నప్పుడు వేసేదాన్ని, కానీ నాకు ఒకళ్ళు చెప్పారనమాట, పోపులోని రసం పొడి వేసుకొని తాలింపు వేసుకుంటే బాగుంటుందంటే నేను ఒకసారి ఇలా ట్రై చేశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక అప్పటి నుంచి నేనైతే ఇంకా రసం అలాగే పెడుతున్నాను అనమాట. రసం అయిపోయింది. ఈలోపు నేను రైస్ కూడా కుక్ చేసుకున్నాను కదండి, రైస్ కూడా అయిపోయింది, వార్చేసాను. ఇంకా ఈలోపు కుక్కర్ అయితే మూత తీసానండి. ఇదంతా అయ్యేటప్పటికి సిమ్లో పెట్టి వదిలేస్తే ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి. ఇదిగోండి ఉడికిపోయింది. పెక్కు ఉడికిపోతే ఇంకా చిక్కుడుకాయ ఉడికిపోయినట్టేనండి. తొక్క అయితే ఏం గట్టిగా ఉండదు. దీనికైతే నేను పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యింది. ఇప్పుడైతే ఇందులోని నేను కరివేపాకు యాడ్ చేసుకున్నాను, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కూరకి కారం సరిపోయిందో లేదో చూసుకొని లాస్ట్లో అయితే కారం యాడ్ చేసుకోండి. మరి మాకైతే కొంచెం ఎక్కువే కారం తింటాం కాబట్టి నేను మళ్ళీ లాస్ట్లో కూడా కారం వేస్తాను అనమాట. ఇప్పుడు ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న టమాటీ ఉంది కదండి, ఇది వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేటట్టయితే బాగా ఇది ఇంకా హైలో పెట్టుకొనే మగ్గపెట్టేసుకోవాలండి దగ్గరికి. ఇది ఇంక ఇది మగ్గిపోయిన తర్వాత దీనిలో మనం ఒక విజిల్ వేయించుకున్నాం కదండి చిక్కుడుకాయ. చిక్కుడుకాయ అయితే బాగా లేతగానే ఉంది, ఒక్క విజిల్కే అయిపోయింది. మీరు హైలో పెట్టుకుంటే మాత్రం వాటర్ వేసుకొని విజిల్ వేయించుకోవాలి.
సిమ్లోని పెట్టుకుంటే మాత్రం వాటర్ అది వేయక్కర్లేదండి, అందులో ఉన్న వాటర్కే అది విజిల్ వచ్చేస్తుంది. ఒక్క విజిల్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనైతే నేను ఈ చిక్కుడుకాయ కూడా వేసి ఇది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో నేను సరిపడా కారం వేసుకున్నాను. ఇందాక కుక్కర్ పెట్టినప్పుడు ఉప్పు వేసుకున్నాను కదండి, ఆ ఉప్పు అయితే నాకు సరిపోయింది. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోద్ది. ఇది చాలా బలం అండి పిల్లలకి పెడితే. ఈ చిక్కుడుకాయ కూడా నేను రెగ్యులర్గా వండుతాను. మా ఆయన గారికి అయితే ఈ కూర చాలా ఇష్టం. టైం ఉన్నప్పుడైతే ఇలా కాకుండా నార్మల్గా అలా సిమ్లో పెట్టి వండుతానండి. గంట నుంచి గంటన్నర పడుతుంది. పిల్లలకి క్యారేజ్ పెట్టాలంటే మాత్రం నేను ఇలా కుక్కర్లో పెట్టేస్తాను, లేదంటే ఓవెన్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నా సరే మగ్గిపోద్దండి. ఓవెన్లో అయినా పెట్టేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే ఇంక కుక్కర్ పెట్టాను అనమాట. ఈలోపు అన్నముని రసము ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయి ఇవన్నీ పెట్టి నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టిస్తున్నానండి. పాప ఇంక వెళ్ళిపోద్ది, ఇంక టైం అయిపోతుంది. పాప వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఈరోజు మొలకలు తీసుకొని వచ్చారు కదండి, అవి అయితే వేసుకొని అయితే మొలకలు తినేస్తున్నాను. మా ఆయన గారికి కూడా టిఫిన్ పెట్టేశానండి నేను, తను కూడా టిఫిన్ తినేసారనమాట. ఈలోపు తయారవుతున్నారు. ఈరోజు ఇంకా మజ్జిగ కానీ జ్యూస్ కానీ ఏం చేయలేదు, కాఫీ అయితే కలిపేసి ఇచ్చిమన్నారు. పని చాలా ఫాస్ట్గా అయిపోయిందండి ఈరోజు. నైన్ థర్టీ అయ్యేటప్పటికైతే మొత్తం పని అంతా అయిపోయింది. ఇంకా నేను దీపం పెట్టింది కూడా ఇంక అందుకే నేను చూపించలేదు. దీపం పెట్టేటప్పుడు కరెంటు కూడా లేదండి. ఇంకా
దేవుడి గదిలో లైట్‌కి ఇన్వర్టర్ ఉంటుంది కానండి, ఒక్కొక్కసారి అది పనిచేయదు అనమాట. ఎందుకో ఎలగదు. ఇంకా చీకటిగా ఉంది, కెమెరాలో లైట్ పెట్టి ఫ్రంట్ పెడితే కెమెరా లైట్ రాదు, ఇంక అందుకని తీయలేదనమాట. మా ఆయన గారికి అయితే కాఫీ అయితే కలిపేసి ఇచ్చానండి. మా చిన్న పాప ఈ లోపు వచ్చి మా ఆయన గారు షూ తుడుస్తుందండి. ఇప్పుడే పడుకొని లెగిసింది. ఇంకా తనైతే మమ్మీ ఇంకా నాకు ఈరోజు సేమియా ఉప్మా అయితే వద్దు మమ్మీ, నాకు టమాటా రైస్ చెయ్యి అన్నది. ఇందాక కాయగూరల ఆవిడ దగ్గర అయితే నేను స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నానండి. అదే ఉల్లికాడలు అంటారు కదా, అవి తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఉల్లిపాయకి బదులు ఈరోజు టమాటా రైస్లోని ఉల్లికాడలు వేసి చేశానండి. చాలా బాగా వచ్చిందండి టేస్టు. ముందు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర ఫ్రై చేసుకున్నాను. అందులోని స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నానండి ఉల్లికాడలు. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోని నేను ఒక పాపకే కాబట్టి పెద్దవైతే రెండు టమాటీలు తీసుకోవాలండి. నేను చిన్నవి కాబట్టి ఒక మూడు టమాటీలు మిక్సీ చేసి వేసుకున్నాను. ఇది అయితే దగ్గరికి మగ్గిపోయిన తర్వాత దీనిలోని టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది.
స్ప్రింగ్ ఆనియన్స్ అయితే నాలుగు కట్ చేసుకున్నానండి. పువ్వుతో సహా కట్ చేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. చేపలు వండుకునేటప్పుడు కూడా ఈ ఉల్లికాడలు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఎండు చేపల్లో అయినా బాగుంటుంది, పచ్చి చేపలైనా బాగుంటుందండి. అంటే టేస్ట్ ఎందుకో కానీ బాగా వస్తుంది ఉల్లికాడలు వేస్తే. ఇదంతా మగ్గిపోయిన తర్వాత చిన్నది నేను గరం మసాలా కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు దీనిలో రైస్ వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పాప అయితే మమ్మీ ఉల్లిపాయలు వేయలేదు, ఉల్లికాడలు వేస్తున్నావు పర్వాలేదా బాగానే ఉంటుందా అన్నది. లేదు బాగానే ఉంటుంది, ఒకసారి ట్రై చెయ్యు అన్నాను. ఉల్లికాడలు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే ఇంకా బాగా వచ్చిందండి ఘాటుగాని. పాపకైతే నేను పెట్టి ఇచ్చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.